కార్మికుల గురించి మాట్లాడే హక్కు జగన్ కు లేదు. కార్మిక శాఖ మంత్రి సుభాష్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కార్మికుల గురించి మాట్లాడే హక్కు మాజీ ముఖ్యమంత్రి జగన్ కు లేదని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ విమర్శించారు. శనివారం రామచంద్రాపురం పట్టణం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడుతూ విశాఖపట్నంలోని ఎస్ఎన్సీఆ కర్మాగారంలో జరిగిన ప్రమాదంలో క్షతగాత్రులను తక్షణమే పరామర్శించి వారికి కార్పొరేట్ ఆసుపత్రుల్లో వైద్యం అందించడం జరిగింది అని, గత వైసీపీ ప్రభుత్వంలో ఎల్జీ పాలిమర్స్ ప్రమాదంలో మృతులకు మాత్రం కోటి రూపాయలు ఇచ్చి గాయపడిన వారికి, తీవ్రంగా గాయపడిన వారికి తీవ్ర అన్యాయం చేస్తూ తక్కువ పరిహారం అందించారని, కానీ నేడు కూటమి ప్రభుత్వం మృతి చెందిన వారికి కోటి రూపాయలు, తీవ్రంగా గాయపడిన వారికి 50 లక్షలు, పాక్షికంగా గాయపడిన వారికి 25 లక్షల వంతున పరిహారం ఇవ్వడం జరుగుతుంది అని అన్నారు. భవన నిర్మాణ కార్మికులకు నిధిని దారి మళ్లించి కార్మికుల పొట్టకొట్టిన చరిత్ర వైసీపీదని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో భవన నిర్మాణ కార్మికులతో సహా కార్మికులందరూ సరైన బీమా, వైద్య, ఇతర సదుపాయాలు అందించకుండా కార్మికుల ఉసురు పోసుకున్నారని, అలాగే రాష్ట్రంలో ఒక కర్మాగారాన్ని కూడా తీసుకురాకుండా యువతకు ఉపాధి లేకుండా చేశారని ఎద్దేవా చేశారు. కార్మికుల భవిష్యత్ భద్రత కరువై తీవ్ర ఇబ్బందులు వైసీపీ ప్రభుత్వంలో ఎదుర్కొన్నారని అన్నారు. కార్మికులను అన్ని విధాలా ఆదుకున్న ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబుకు దక్కుతుందని అన్నారు. చిత్తశుద్ధి లేని జగన్ కు కార్మికుల గురించి మాట్లాడే హక్కు లేదని విమర్శించారు.
కోకి నేను సవాల్ విసురుతున్నాను. మీకు దమ్ముంటే మీరు నిజాయితీ గల చిత్తశుద్ధితో మీరు కార్మికుల పట్ల ప్రవర్తిస్తే నేను అడిగే క్వశ్చన్లకి ఎవరన్నా సమాధానం చెప్పగలరు మీ జగన్మోహన్ రెడ్డి టీంలో? మీకు కార్మికుల మీద ఏమైనా చిత్తశుద్ధి ఉందా? ఈ 5 ఏళ్లలో మీరు ఏ రివ్యూ మీటింగ్ అన్నా పెట్టగలిగారా? ఒక ఫ్యాక్టరీని తీసుకురాగలిగారా? ఉన్న ఫ్యాక్టరీని భయపెట్టి, లంచాల కోసం భయపెట్టి మీరు రాష్ట్రాన్ని వదిలేలా చేశారు, వదిలి వెళ్ళిపోయేలాగా. ముఖ్యంగా మనం భవన నిర్మాణ కార్మికులు గురించి తీసుకుందాం. వాళ్ళకి ఇసుక అందుబాటులో లేకుండా సుమారు సిరిసగం కాలం 5 సంవత్సరాల్లో కనీసం 2 సంవత్సరాలు కూడా పని లేని విధంగా వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళకి చెందిన బీమా డబ్బులు కానీ అలాగే బీఓసీలో ఉండవలసిన ఫండ్స్ని కానీ మీరు డైవర్ట్ చేయలేదా? 3 నుంచి 4 వేల కోట్లు. అదేవిధంగా వాళ్ళకి చెందవలసిన ఏ అయితే సంక్షేమ పథకాలు ఉన్నాయో అవన్నీ జీవో నెంబర్ 1214 అనేది రిలీజ్ చేసి వాళ్ళు ఇవన్నీ కూడా ఆపలేదా?
ఇంకో ముఖ్య విషయానికి వస్తే ఇన్సూర్డ్ పర్సన్స్ 2014లో 5,50,000 మంది ఇన్సూర్డ్ పర్సన్స్ ఉన్నారు. అది తెలుగుదేశం ప్రభుత్వంలో 2019 నాటికి సుమారు 11,50,000 మంది ఉన్నారు ఈఎస్ఐ కార్డు హోల్డర్స్. మరి అదేవిధంగా 2019-24లో 11,50,000 నుంచి 13 లక్షలు మాత్రమే నమోదు చేసుకున్నారు. మరి వీళ్ళంతా యంత్రాంగం అంతా ఏం చేస్తూ ఉంది? వాళ్ళ మీద ఏమైనా చిత్తశుద్ధి ఉందా? ఈఎస్ఐ కార్డు హోల్డర్స్ మీద కేవలం 1,50,000 మందే పైగా ఈ కరోనా మహమ్మారి అనేది సంవత్సరంన్నర 2 సంవత్సరాలు ఏడిపిస్తే ఆ తర్వాత కూడా నమోదైన వైనం. ఎందుకంటే ఈ ఆరోగ్యశ్రీలో కొంతమందికి మాత్రం కొన్ని రోగాలకు మాత్రమే వైద్యం అందుతుంది. ఈఎస్ఐలో సుమారు ప్రతి రోగానికి వైద్యం అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా మనిషికి 10 లక్షలు చెప్పిన ఇన్సూర్డ్ పర్సన్స్కి కేటాయించడం జరుగుతుంది. మరి ఎంత చిత్తశుద్ధి లేకపోతే 1,50,000 మంది మాత్రమే ఎందుకు పెరిగారు? ఈ ప్రభుత్వం మీద నమ్మకం లేక, ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం మీద నమ్మకం లేక ఎవరో పని చేయక ఈ రోజున అది అలా ఉంచితే ఈ రోజున మళ్ళీ ఏ రోజైనా మన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏ రోజైనా ఒక ఇటుక పేర్చిందా ఈఎస్ఐ హాస్పిటల్స్ నిమిత్తం? పేర్చకపోగా విజయవాడ ఈఎస్ఐ హాస్పిటల్ కూడా సెంట్రల్ గవర్నమెంట్కి అప్పచెప్పేయడానికి సిద్ధపడ్డది. కాకినాడ అలాగే ఇచ్చేసింది. ఎక్కడా కూడా ఒక ఇటుక పేర్చని వైనం. అలాగే బర్న్ వార్డ్ అనేది అవసరం, దాన్ని అక్కడ ఏర్పాటు చేయాలని ఎంతమంది అధికారులు చెప్పినా ఆ ప్రభుత్వంలో దాన్ని పక్కదోవ పట్టించింది. నిరంతరం ఈ చిన్న చూపే కానీ ఏ రోజు. అలాగే కియా ఆటోమొబైల్స్ అనేది ఉండేది. కియా ఆటోమొబైల్స్ని ఏదైతే గోరంట్ల మాధవ్ ఉన్నాడో ఆయన స్వార్థం కోసం, ఆయన డబ్బు సంపాదించడం కోసం ఆ కియా ఆటోమొబైల్స్ వాళ్ళని చిత్రహింసలు చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయేలా చేశాడు. అదేవిధంగా విశాఖ గర్జన జరుగుతున్నప్పుడు ఈ కంపెనీలన్నింటినీ కూడా ఈ అధికారులు safety auditing agency వాళ్ళని కంపెనీలకు పంపి మరి డబ్బులు దండుకోలేదా అని అడుగుతా ఉన్నాను.
ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి గారు ఏ డిపార్ట్మెంట్లకైనా రివ్యూ పెట్టారా? నేను 30 తారీఖు 7వ నెలలో విశాఖపట్నంలో ఇటు అధికారులతోని, ఇటు ఫ్యాక్టరీ యాజమాన్యంతోని, అదేవిధంగా కార్మికులతోని ముగ్గురితోని రివ్యూ మీటింగ్లు పెట్టడం జరిగింది. అక్కడ జరిగిన అవినీతిని కూడా గుర్తించడం జరిగింది. వీళ్ళు చేసిన పని ఏంటంటే 85 హై రిస్క్ ఫ్యాక్టరీస్ ఉంటే 256కి పెంచి సేఫ్టీ ఆడిటింగ్ ఏజెన్సీలని పలు ఏజెన్సీలను పిలిచినా అందులో ఇద్దరికి, ముఖ్యంగా గ్లోబల్ ఏజెన్సీ వాళ్ళు ఒకరికి, ప్రోయాక్టివ్ ఏజెన్సీలు ఒకరికి ప్రముఖంగా వాళ్ళకి ఇచ్చి 150 ఫ్యాక్టరీలు పైబడి వాళ్ళకి ఆడిటింగ్కి ఇచ్చి అధిక.